Hello, welcome to three T V. ఈరోజు మనతో పాటు డాక్టర్ కుతుబుద్దీన్ అలీ గారు ఉన్నారు స్టూడియోలో. హలో డాక్టర్ గారు.
హలో అండి.
డాక్టర్ గారు, మీరు as a retina specialist, diabetic retinopathy అనేది బాగా వైడ్ రేంజ్లో వింటుంటాం ఆ పదం గురించి, అండ్ సమస్య కూడా అట్లే ఉన్నట్టుంది. ఈ diabetic retinopathy ఎందుకు వస్తుంది, ఏం చేయాలి? డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇది కాకుండా ఇంకేమైనా వస్తాయి కంట్లో సమస్యలు?
మీ క్వశ్చన్ ఒకటి diabetic retinopathy గురించి అడిగారు.
అవును.
ఎలా ఇప్పుడు ఎక్కువగా వస్తున్నాయి సమస్యలు, ఇంతకు ముందు లేవా అంటే ముందు కూడా ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి.
ఓకే ఓకే
డయాబెటీస్ మనకు పెరుగుతున్న కొద్దీ ఆ పేషెంట్స్లో ఈ సమస్య దానికి ప్రపోర్షనేట్గానే పెరుగుతుంది.
పెరుగుతుంది. ఓకే.
రెండో విషయం ఏంటంటే అవగాహన పెరుగుతుంది. సో ఇంతకు ముందు diabetic retinopathy ఉండేది, కానీ మనకు ఫిజిషియన్ ఎవరైతే జనరల్ డాక్టర్ కానీ షుగర్ డాక్టర్ ద్వారా రిఫరెన్స్ ఉంటే కానీ I doctor దగ్గరికి వచ్చేవాళ్ళు కాదు, ఆ డిటెక్షన్ ఉండేది కాదు, డేటా ఉండేది కాదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఏంటంటే అవగాహన బాగా పెరిగింది.
ఓకే.
సో మీలాంటి మీడియా మిత్రులు, హెల్త్ రిపోర్టర్స్ ఇట్లాంటి అవగాహన ప్రోగ్రామ్స్ పెట్టడం వల్ల షుగర్ వల్ల కేవలం బాడీలో షుగర్ లెవెల్స్ ఇంకేదో కాకుండా ప్రతి భాగము కూడా ఇన్వాల్వ్ అవుతుంది, కళ్ళు ముఖ్యంగా డ్యామేజ్ అవుతాయి అనేది ఇన్ఫర్మేషన్ పెరిగింది.
ఓకే. ఓకే. అవును అవును.
సో దానివల్ల మనకు నంబర్ ఆఫ్ కేసెస్ కూడా ఎక్కువ అయ్యాయి.
ఓకే. ఓకే.
ఈ సో diabetic retinopathy మనకు పేరు ఏదైతే సజెస్ట్ చేస్తున్నట్టుగా రెటినోపతి అంటే కంటి నరంలో జరిగే damage.
రెటినోపతిలో ఏం జరుగుతుంది డాక్టర్ గారు షుగర్ ఉన్న వాళ్ళు? Okay.
Diabetic retinopathy sugar వల్ల కంటి నరంలో జరిగే డ్యామేజ్ని diabetic retinopathy.
కంటి నరంలో జరిగే డయాబెటిక్. ఓకే. ఏం జరుగుతుంది అప్పుడు డ్యామేజ్ అయితే?
సో డయాబెటిక్ రెటినోపతిలో మనకు కంట్లో ఉండే బ్లడ్ వెజల్స్, రక్తనాళాలు ఏదైతే ఉన్నాయో అవి వీక్గా మారిపోతాయి.
ఓకే.
షుగర్ లెవెల్ అప్ అవుతుంది, డౌన్ అవుతుంది. దానివల్ల బ్లడ్ వెజల్స్ మనకు వాటర్ పైప్స్ లాగా ఉన్నట్టుగా బ్లడ్ వెజల్స్ ఉన్నాయి.
అవును.
ఆ వెజల్స్ యొక్క వాల్, ఆ గోడలు వీక్గా అయిపోతాయి.
ఓకే.
ఆ వీక్గా అయిపోవడం వల్ల ఏంటి, బ్లడ్ వెజల్స్ వీక్ అవ్వడం ఒకటి, ఆ బ్లడ్లో ఉండే మనకు ఏదైతే ఉంటాయో ప్లాస్మా మాలిక్యూల్స్ అవన్నీ కూడా స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి.
అవును. ఓకే.
ఇవన్నీ స్ప్రెడ్ అయిపోవడం వల్ల మాటి మాటికి రక్తపు నాళాలు బ్లాస్ట్ అవుతుంటాయి, బర్స్ట్ అవుతుంటాయి.
ఓ కంట్లో.
సో దీనివల్ల బ్లడ్ క్లాట్స్ ముద్ కంట్లో రక్తపు ముద్దలు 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 వచ్చేస్తాయి.
కంట్లో.
ఆ రక్తనాళాల్లోంచి వచ్చిన మనకు ఏదైతే ఉంటాయో ఫ్యాట్ గ్లాబ్యూల్స్ అవన్నీ కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
ఒక తెల్లటి చిత్రం మీద ఇలా రంగులు వేసినట్టు అనమాట. సో దీన్ని మనము diabetic retinopathy అంటాం.
ఇది ఎట్లా బయటపడుతుంది డాక్టర్ గారు? ఇది కం కంటి చూపులో తెలుస్తుందా?
సో ఫస్ట్ థింగ్ ఏంటంటే వందలో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వాళ్లకు కంటి నరంలో అంటే రెటీనాలో diabetic retinopathy ప్రాబ్లం ఉన్నా కూడా సిమ్టమ్స్ ఉండవు.
ఓకే.
పై పై భాగం డ్యామేజ్ అవుతూ ఉంటుంది, మెల్లమెల్లగా అది చేరుకుంటూ ఉంటుంది సెంట్రల్ చూపులోకి, అంతవరకు ఉండదు.
ఓకే.
సో కొంతమందిలో చూపు మందగించడం, నొప్పి కానీ ఎలాంటి సమస్య ఉండదు.
ఓకే.
ఇందులో ముఖ్యమైన ప్రాబ్లం ఏంటి అంటే ఎలాంటి పెయిన్, రెడ్నెస్ ఏమీ ఉండదు.
ఓకే.
నొప్పో ఎరుపు అంటే తొందరగా డాక్టర్ దగ్గరకు వస్తాం. ఇది లోపల లోపల జరుగుతున్న డ్యామేజ్ కాబట్టి పూర్తిగా డ్యామేజ్ అయ్యే వరకు రాదు.
ఓకే.
సో ఎవరికైతే ఉంటుందో వీళ్లకు విజన్ తగ్గడం, మెటమార్ఫాప్సియా అంటే వస్తువులు ఏదైతే ఉంటో వంకర వంకరగా కనిపించడం, ఒక షాడోయింగ్.
ఓ.
మీరు డ్రైవ్ చేస్తున్నారు, పెద్ద మచ్చ కనిపిస్తుంది, ఇటు చూస్తే ఇటు మచ్చ ఉంది. సో ఆ సెంట్రల్ విజన్లో మనకు మచ్చ ఉంది అంటే ఆ ఏరియాలో మనకు రక్తపు నాళాలు బ్లాస్ట్ అయ్యి చేస్తున్నాయి.
ఎటు ఏదో ఏర్పడింది ఒకటి.
So this is something a very serious problem.
Okay.
ఇంతకుముందు మేము ఏం చెప్పేవాళ్ళం, వెస్టర్న్ కంట్రీస్లో షుగర్ ఎక్కువ కాబట్టి వాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది, ఇండియా లాంటి కంట్రీస్లో diabetic retinopathy పెద్దగా లేదు అని.
ఓకే.
ఇప్పుడు మారిపోయింది. హైదరాబాద్ ముఖ్యంగా చెప్పాలంటే డయాబెటిక్ క్యాపిటల్ అయిపోయింది ప్రపంచానికి.
అవును.
సో ప్రతి ఇద్దరిలో ఒకళ్ళకు షుగర్ పేషెంట్, ఏదో డయాబెటిక్ లేదా ప్రీ డయాబెటిక్ ఏదో ఒకటి, బట్ షుగర్కి సంబంధించి ఉన్నారు.
ఓకే. ఓకే.
సో వీళ్లకు డయాబెటిక్ రెటినోపతిలో వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే ఏదైతే కంటి నరానికి జరిగిన డ్యామేజ్ ఉందో రెటినాకి, అది పూర్తిగా డ్యామేజ్ అయిపోయిన తర్వాత ఇర్రివర్సబుల్ చేంజ్, అంటే మనం నార్మల్కి తీసుకురాలేము.
ఓకే. తీసుకురాలేం.
స్టార్టింగ్ స్టేజ్లో కనుక మనం దీన్ని గుర్తిస్తే కొంతలో కొంత లేజర్ ద్వారా కానీ, ఇంజెక్షన్ల ద్వారా కానీ, మందుల ద్వారా కానీ చేసుకోవచ్చు.
Okay.
So it is an irreversible damage and one of the most common causes of vision loss, అంటే చూపు కోల్పోవడానికి one of the main reasons.
Okay. Okay. Okay.
So దీనికి మనం ఎట్లా ట్రైన్ చేస్తున్నాము అంటే పేషెంట్లకు అవగాహన పెంచడం, ఫిజిషియన్స్కి మేము ప్రత్యేకంగా చెప్తున్నాము, ఏ డయాబెటిక్ పేషెంట్ ఉన్నా కూడా ఎప్పుడుంది, ఎంతకాలంగా ఉంది ఇవన్నీ కాకుండా ప్రతి డయాబెటిక్ పేషెంట్ కూడా సంవత్సరానికి ఒక్కసారి retina checkup, complete retina checkup.
Okay. Okay. Eye checkup, retina checkup.
Eye checkup అంటే చాలామంది మనకు అద్దాలు చూశారు బాగుంది పంపించడం కాదు, ఒక రెటీనా స్పెషలిస్ట్ ద్వారా కంప్లీట్గా డైలేటెడ్ ఫండస్ ఎగ్జామినేషన్ అంటాం.
Okay.
అంటే కంట్లో చుక్కలు వేసి గంట సేపు కూర్చోబెట్టి పూర్తిగా నరాల పరీక్ష చేసి బాగుంది అంటేనే వాళ్ళను పంపించాలి.
ఓకే.
లేదు కొంచెమన్నా ప్రాబ్లం డిటెక్ట్ అయింది అంటే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ చేసి మనము చేయాలి, కంపల్సరీ కావాలి.
Okay. Okay.
ఇది cooperation between physician, patient and eye doctor ముగ్గురు చేస్తేనే అవుతుంది.
Okay. ఓకే.
ఒక స్టేజ్ వచ్చాక ఇది భయపెట్టడం కోసమో ఇంకేదో కాదు, అవగాహన కోసం. పూర్తిగా డ్యామేజ్ అయ్యాక చూపుని మనం తిరిగి తీసుకురాలేము.
అవును.
సో ఇంత భయంకరమైన ప్రాబ్లం కాబట్టి మనము డయాబెటిక్ రెటినోపతిని ముందే డిటెక్ట్ చేయాలి.
ఓకే.
రేర్లీ కొన్ని సందర్భాల్లో ఎప్పుడైతే నేను యాజ్ ఏ డాక్టర్గా చూస్తూ ఉంటానో వయసు వల్ల ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్లకు రెటీనా చెకప్, వాళ్ళు ఎవరు షుగర్ ఉన్న పేషెంట్స్ కాదు, వాళ్ళకు షుగర్ లేదు, బీపీ లేదు, ఏ ప్రాబ్లమ్స్ లేవు, నార్మల్గా నా దగ్గర చెకప్కి వచ్చారు, ఎక్కడో విన్నారు diabetic retinopathy అని, వాళ్ళకు చెకప్ చేశాం.
ఓకే.
చేసినప్పుడు షుగర్ ఉందా అమ్మా, షుగర్ ఉందాయా, లేదు. చూస్తే కంటి నరంలో డ్యామేజ్ కనిపించింది.
ఓకే.
సో అంటే అన్డిటెక్టెడ్ diabetes, అంటే వాళ్ళకు షుగర్ ఉంది కానీ వాళ్ళకు తెలీదు.
వాళ్ళు తెలుసుకోలేదు, తెలియదు.
సో మా అప్పుడు ఏం చేస్తామమ్మా, మీకు తెలుసో లేదో బాడీలో షుగర్ వల్ల డ్యామేజ్ జరిగింది, ఈ ప్రాబ్లం ఉంది, మీకు తెలుసా అంటే మాకు తెలియదండి అన్నారు.
ఇమీడియట్గా రిపోర్ట్ అంతా చేసి ఫిజిషియన్ దగ్గర పంపించి షుగర్ టెస్ట్లు తీసి చూస్తే షుగర్ ఉన్నట్టు బయటపడింది. అది కూడా ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఉన్నట్టుగా వాళ్లకు తెలియదు.
ఓకే. తెలుస్తుంది.
కొన్ని రేర్ సందర్భాలు గుండె జబ్బులు, కార్డియాక్ డిజార్డర్స్ కూడా మనం కంటి నరం ద్వారా చూడడం జరిగిన సందర్భాలు ఉన్నాయి.
ఓ ఓకే.
ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనకు రెటీనా, కంటి నరం అనేది, ఐస్ అనేవి విండో టు the body.
Okay.
మనకు బీపీ వల్ల కానీ, షుగర్ వల్ల కానీ, కార్డియాక్ డిసీజెస్ వల్ల, ఇంకేదో వల్ల రక్తనాళాల్లో, బాడీలో అన్ని రక్తనాళాల్లో డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. కానీ అక్కడ డ్యామేజ్ జరిగిందా లేదా అంటే ఎలా మనం కోసి చూస్తే కానీ మనకు కనిపించదు.
అవును.
కానీ కంటి నరాల్లో దేవుడిచ్చిన అదృష్టం ఏంటి అంటే జస్ట్ ఆ లెన్స్ పెట్టి చూడడం వల్ల బాడీలో జరుగుతున్న డ్యామేజ్ మన కళ్ళలో తెలుస్తుంది.
ముందే తెలుసుకోవచ్చు. Okay.
So these are the windows. చూసాము కంటి నరంలో మార్పులు ఉన్నాయి, ఇది షుగర్ వల్ల కావచ్చు, కార్డియాక్ డిసార్డర్స్ అంటే రక్త హృద్రోగ సమస్యల వల్ల కావచ్చు, Damage ఉంది.
Okay.
సో మనం రాస్తామన్నమాట కార్డియాలజిస్ట్కి, డాక్టర్ గారు కంటి నరాల్లో ఈ మార్పులు ఉన్నాయి, ప్రాబబ్లీ ఈ పేషెంట్కి ఉండొచ్చు.
ఓకే.
చాలా సందర్భాల్లో అట్లా డిటెక్ట్ అయిన ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి.
Oh nice.
So ఇంత డేంజర్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఫార్టీ ఇయర్స్ దాటిన ప్రతి వాళ్ళు కూడా Annually ఒక్కసారి diabetic retinopathy చెకప్, మీకు షుగర్ ఉంటే ఖచ్చితంగా, లేకపోయినా కూడా చేయించుకోవాలి.
Okay. Okay, thank you doctor గారు.